రే ఎడుకోతున్నావురా?
ఎట్లా చేసినా ఆమెనది
దాదా
సచ్చింది బిడ్డ.
ఎందుకురా పాపం కుక్కలు నిన్ను కొడతా ఒక రోజు ఒక్క ట్రై తీసుకుని
నేనేం అనలేను అనుకుంటా పోయినా అంతే. అది నన్ను చేసి బెదిరుకొని పైకెక్కింది. హోయ్ అడి అని అంటే కూడా పోతలే. నేను ఆడుకోగానే కింది కురికి అనుకుంటా వచ్చింది. నేనేం చేసినా నేను కూడా కొర్రినా, అది కూడా ఇంకా కొరుకుంటా ఉరికి పోయినా అంతే. దానికి నువ్వు నన్ను కొడతా నన్ను కొడతా.
ఏమైరా?
అంటే ఏం ఊరినా డబల్ డబల్ వస్తుంది తెలుసా.
ఏడా?
దా చూపిస్తా వస్తున్నాడు కానీ నాకు చూస్తుంది ఇది ఎట్లా వస్తుంది.
ఏంద్రా ఏమొచ్చింది నీకు? ఓహో
ఏం లేదు, ఎట్లా వస్తుంది? హలో హలో
అరే ఊర్లలో అట్లే వస్తుంది రా రీసౌండ్ వదిలే. మొన్న గుట్ట మీద చూసలేవా రీసౌండ్ అట్లే వస్తుంది, ఇంకా ఎట్లా వస్తుంది?
రిసాన్ బాగుందన్న.
రోజు ఎప్పుడు ఇల్లు తినుకుంటున్నట్టు వారా?
4 సార్లు తినాలనుకుంటున్నా.
ఎట్లా ఉంటే ఉంటే ఉందా లేదా?
అయ్యి ఏం లేదు, అన్నం 2 రొట్టెలు మళ్ళీ మంచిగానే ఉంటానా?
అపోజిట్లో నువ్వు ఎట్లయితే అట్లా, దానికి అపోజిట్ నేను.
నేను
ఏమవుతారన్న? కేజీఎఫ్ సినిమా అయిపోయిందా?
మొత్తం.
तो गाइस I hope आपको वीडियो अच्छा लगा तो लाइक कर देना, मेरे चैनल पे नहीं तो चैनल को सब्सक्राइब कर देना। मिलते हैं किसी नए वीडियो में नए वीडियो के साथ, जब तक वैसे ही अगेन।